ఈరోజు దేవుని వాగ్దానం ఎంత శక్తివంతమైనదో వినండి. మరణం వరకు నమ్మకంగా ఉండు, నేను నీకు జీవకిరీటాన్ని ఇస్తాను. మన జీవితంలో కష్టాలు తప్పవు. నొప్పి, బాధ, ఒంటరితనం, భయం, వైఫల్యాలు ఇవన్నీ ఎదురవుతాయి. కొన్నిసార్లు మనసు అడుగుతున్నాడు. దేవుడు ఈరోజు చెబుతున్నాడు, ఎన్ని కష్టాలు వచ్చినా నమ్మకంగా ఉండు. నమ్మకంగా ఉండమంటే పెద్ద పనులు చేయడం కాదు, రోజువారీ జీవితంలో తీసుకునే చిన్న నిర్ణయాలు. అబద్ధం చెప్పుకుండా నిజాయితీగా ఉండటం, సమస్యల మధ్య ప్రార్థనను కొనసాగించడం, సమాధానం ఆలస్యమైనా దేవునిపై విశ్వాసముంచటం. దేవుడు సులభమైన ప్రయాణం హామీ ఇవ్వలేదు, కాని మహిమైన ప్రతిఫలం మాత్రం హామీ ఇచ్చాడు. జీవకిరీటం, ఎప్పటికీ కురచని కిరీటం, ఎవరూ దొంగిలించలేని ఆనందం, శాశ్వత జీవితం. ఈరోజు మీరు ఎదుర్కొంటున్న కష్టము ఎంత పెద్దదైనా నీ విశ్వాసానికి ప్రతిఫలం ఖచ్చితంగా ఉంది. నమ్మకంగా ఉండు. జీవకిరీటం నీకోసం సిద్ధంగా ఉంది.